మంత్రాలయంలో ఘనంగా తుంగా హారతి. సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం శైవక్షేత్రమైనటువంటి శుక్రవారం పౌర్ణమిని పురస్కరించుకొని మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ ఆధ్వర్యంలో తుంగా హారతి, లక్ష దీపోత్సవం వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా ఉత్సవమూర్తి ప్రహ్లాద రాయలను ప్రత్యేక పుష్పాలతో బంగారు ఆభరణాలతో అలంకరించి పల్లకి పైన వేంచింప చేసి శ్రీ మఠం ప్రకారం నుండి బాజా భజంత్రీలు, మంగళ వాయిద్యాలు, కోలాటాలు, అర్చకుల వేద మంత్రోచ్చారణ నడుమ తుంగభద్ర నది తీరానికి శోభాయాత్రగా తీసుకెళ్లి ఉత్సవమూర్తి ప్రహ్లాదరాయులకు విశేష పూజలు నిర్వహించి శ్రీ మఠం పీఠాధిపతులు మంగళ హారతులు ఇచ్చారు. అనంతరం శ్రీ మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ తుంగభద్ర నది మా తల్లికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ మఠం అర్చకులు తుంగభద్ర నది మా తల్లికి తుంగా హారతులు ఇచ్చారు. అనంతరం భక్తులు తుంగభద్ర నది తీరాన లక్ష దీపోత్సవాలను వెలిగించడంతో నదీ పరివాహక ప్రాంతం అంతా దేదీప్యమానంగా కాంతులతో విరజిల్లుతోంది.
గోమతే కావేరీ కపిలా ప్రయాగ విదుతా నేత్రావతి త్యాగయః నద్యశ్రీ కుర్వంతు నో మంగళం గంగా గంగే.
జయ హరి విఠల పాండురంగా.
రక్షమా.
రాఘవేంద్ర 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 రక్ష మాం.
రాఘవేంద్ర రాఘవేంద్ర
రాఘవేంద్ర రాఘవేంద్ర రక్ష మాం.
రాఘవేంద్ర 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 పాహి మాం.
రాఘవేంద్ర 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 పాహి మాం.
రాఘవేంద్ర రాఘవేంద్ర.
పురస్కరించుకొని మనమందరం కూడా ఈ దీపోత్సవ కార్యక్రమాన్ని, తుంగారతి కార్యక్రమాన్ని ఆచరిస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని, గురువులను స్మరిస్తూ అన్ని కష్టాలు పరిహారం కావాలని ప్రార్థిస్తూ ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొనాలని మీ అందరికీ సూచనలు ఇస్తున్నాం. आज हम लोग पवित्र तुंगभद्रा नदी के किनारे
ಆಮೇಲೆ ಸಪ್ತ ಋಷಿಗಳ ಸಂಕೇತವಾಗಿ ಏಳು ಜನ ಋತ್ವಿಜರಲ್ಲಿ ಆರತಿಯನ್ನು ಮಾಡ್ತಾರೆ.
ಕಾಂಚನಲೋಚನ ನರಹರಿ ರೂಪ ದುಷ್ಟ ಹಿರಣ್ಯಕ ಭಂಜನ ಜಯ ಭೋ ಜಯ ಜಯ ವಾಮನ ಬಲಿ.
ಕಾಂಚನಲೋಚನ ನರಹರಿ ರೂಪ ದುಷ್ಟ ಹಿರಣ್ಯಕ ಭಂಜನ ಜಯ ಭೋ ಜಯ ಜಯ ವಾಮನ ಬಲಿ.
జయతు రామ.
శ్రీరామ జయ రామ జయ జయతు రామ.
హరే. శ్రీ.